శాశ్వత లోకంలోనే శాశ్వత రాజ్యాన్ని ఇవ్వడానికి, నిత్య జీవాన్ని ఇవ్వడానికి, పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని ఆయన సెలవిస్తున్నారు. ఎక్కడికి మార్గము? ఈ లోకంలో మార్గాలు చాలా ఉన్నాయి, కానీ పరలోకం వెళ్ళడానికి ఒకే ఒక మార్గము, దేవుడే మానవుడుగా ఈ లోకానికి రావడం. దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చి మన పాప పరిహార నిమిత్తమే నిలువెల్లా గాయపరచబడి ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. ప్రియులారా, యేసుక్రీస్తు కార్చిన పరిశుద్ధ రక్తం ద్వారా మనందరి పాపం నుంచి విమోచన కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు మరణించి సమాధి చేయబడి సమాధి నుంచి సజీవంగా లేచిన దేవుడు. ప్రియులారా, ఈ లోకంలో గొప్పవారు చాలా మంది ఉన్నారు, కానీ మరణించి లేచిన వారు యేసుక్రీస్తు మాత్రమే. యేసు ప్రభు వారు మరణాన్ని గెలిచి లేచిన దేవుడు. ఆయన పరలోకరాజ్యానికి వెళ్ళి మరలా త్వరగా వస్తున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుని మనం నమ్ముకుంటే మన జన్మ కర్మ పాపం నుంచి విడుదల కలుగుతుంది. ఆయన ఇచ్చే శాంతి సమాధానాన్ని మనము మన కుటుంబ సభ్యులు పొందుకుంటాం. ప్రియులారా, నిజమే, బ్రతుకు కాలంలో ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఎక్కట్లు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రియులారా, వీటన్నిటిలోంచి కూడా దేవుడు సహాయకుడుగా, ఆయన ఆదరణకర్తగా, ఆయన శాంతికర్తగా మన జీవితంలో ఉంటాడు యేసయ్య. యేసయ్య శాంతినిచ్చే దేవుడు, ఆయన సమాధానం ఇచ్చే దేవుడు, పాపం పైన శాపం పైన విజయాన్ని ఇచ్చే దేవుడు, నరకం నుంచి విడుదలిచ్చే దేవుడు. పిల్లరా, పరలోరాజ్యంలో స్థానం ఇచ్చే దేవుడు. కనుక మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం నమ్ముకున్నట్లయితే పరలోరాజ్యంలో స్థానం సంపాదించవచ్చు. పిల్లరా, సమయం ఉంది, సమయం ఉంది అనుకుంటున్నాం, కానీ ఎవరికి ఏ క్షణమో మనం చెప్పలేం. ప్రియులారా, ఎంతలో కనిపించి అంతలో మాయమైపోయేటువంటి ఈ జీవితాలు ఎంతో మందిని చూస్తున్నాం, చూస్తున్నా మరలా చూడలేకపోతున్నాం. కారణం వారి లోకయాత్రను ముగిస్తున్నారు. అదే బాటలో మనం కూడా పోవాల్సి ఉంది ప్రియులారా. కనుక సమయం ఉండగానే యేసుక్రీస్తు వారిని మన రక్షకుడుగా, ప్రభువుగా అంగీకరించినట్లయితే పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది ప్రియులారా. పరలోక రాజ్యంలో మరణం లేదు, దుఃఖం లేదు, కన్నీరు లేదు, వేదన లేదు, శోధన లేదు. అది నిత్య జీవం, ఎప్పుడూ సంతోషంగా ఉండే స్థలం ప్రియులారా. అది దేవుడు నివసించే స్థలం. ఆయన పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా మీరు నా ఎదుగు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని ప్రభు పిలుస్తున్నారు. శాంతి లేక సమాధానం లేకుండా వారిని ప్రభు పిలుస్తున్నాడు. పాపభారంతో మ్రగ్గిపోతున్న వారిని ప్రభు పిలుస్తున్నాడు. కష్టాలు నష్టాలు ఉన్న వారిని ప్రభు పిలుస్తున్నాడు. ఆయన శాంతి ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు ప్రియులారా. ఆయన అందరికీ ప్రభు. తన ప్రభుని విశ్వసించండి, రక్షించబడండి. ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలంటే మీ గ్రామంలోనే యేసుక్రీస్తు ప్రార్థన మందిరం ఉంది. దైవజనులు కూడా వస్తున్నారు, వారు మీరు సంప్రదించవచ్చు. ప్రియులారా, ప్రభువును విశ్వసించండి, రక్షించబడండి. ఈ మాటల ద్వారా దేవుని మహింపరచును గాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమల తండ్రి, దయగల దేవుని స్తుతిస్తున్నాం. ఈ మాటలు విన్నవారందరినీ దీవించి ఆశీర్వదించు. ఏ వ్యక్తి అయితే, ఏ కుటుంబం అయితే సమస్యలతో ఉన్నారో, కష్టాలతో ఉన్నారో, శ్రమలతో ఉన్నారో, శోధనలతో ఉన్నారో, వాటన్నిటి నుంచి వారు విడుదల దయచే ప్రభా, నెమ్మది దయచే, శాంతిని దయచే, సమాధానం దయచే. వారు వారు చేస్తున్న పనుల్లో, పిల్లల చదువు చదువుల్లో, వారి ఆరోగ్య విషయంలో, అన్ని విషయాలు మేలు చేతండి. నువ్వు సజీవమైన దేవుడు అని, నువ్వు గొప్ప దేవుడు అని, స్వస్థపరిచే దేవుడు అని వారు రుచి చూడడానికి నువ్వు సాయం చేయి. నీ కార్యం జరిగించి నీ మహిమ పొందమని మా రక్షణ త్వరలో యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.